హాయ్ హలో అండి, చింతచిగురు చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. మీరు కూడా చూసి ఇలా చేసుకోండి ఒకసారి. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసి కరివేపాకు వేసాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఒక టమాటా వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అయితే వేగిపోయినాయి కదా, ఇప్పుడు టమాటా వేసుకోవాలి. నేను ఒక టమాటా అయితే వేస్తున్నాను. ఇది అర కేజీ చికెన్కి అనమాట. ఈ టమాటా ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కూడా నేను అర కేజీ అయితే తీసుకున్నాను. అర కేజీ చికెన్ ఇలా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట రెండు గంటలు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియా జీలకర్ర పొడి, కసూరి మెత్తి అన్నీ వేసి ఇలా కలుపుకొని ఫ్రిడ్జ్లో రెండు గంటలు పెట్టాను అనమాట. ఇలా నానితే చాలా కూర చాలా టేస్టీగా అయితే వస్తుంది. దీనికి సరిపడగా చింతాకు కూడా కర్రీ కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇదైతే సరిపోద్ది అనమాట ఇందులోకి. టమాటా మగ్గిపోయిన తర్వాత ఈ చికెన్ వేసేస్తాను. చూడండి, టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత టమాటా వేసుకున్నాం కదా, ఇది అయితే మగ్గిపోయింది. ఇప్పుడు చికెన్ అయితే వేసేస్తాను. అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా చికెను, ఇందులో అయితే ఏమి వేయక్కర్లేదు అనమాట. ఇది వేసేస్తాను ఇప్పుడు. ఇది కాసేపు మగ్గిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చూపిస్తా. ఇలా చికెన్ వేసుకున్నాం కదా, ఇది కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు కూర అయితే ఇలా సగం ఉడికిపోయింది కదా, ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడైతే చింతాకు కూడా వేసుకోవాలి. సగం కూర ఆల్మోస్ట్ ఉడికిపోయి వచ్చింది. ఇప్పుడు ఈ చింతాకు కూడా వేసేసుకోవాలి ఇందులో. ఇలా వేసుకొని కలుపుకొని ఇంకా సేపు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత మీకు చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం పెరుగు, ఒక నిమ్మకాయ కూడా పిండాను, అది చెప్పడం మర్చిపోయాను, అది కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కూర మొత్తం అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఈలోపు చపాతీ పిండి కలుపుకుని చపాతీ చేసి కూడా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చపాతీ కూడా చేసుకున్నాను. ఇలా ఎర్రగా ఎందుకుందంటే నేను బీట్రూట్ మిక్సీ బట్టి అయితే పిండిలో కలిపాను అన్నమాట, అందుకని చెప్పి ఇలా ఉంది ఎర్రగా. చాలా బాగుంటుంది. ఇలా బీట్రూట్ మిక్సీ పట్టుకుని వేసుకుని పిండిలో కలుపుకోండి. ఇది మూడు రకాల పిండి అన్నమాట. చోడు పిండి, జొన్న పిండి, గోధుమ పిండి వేసి కలిపాను.
ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. కూర కూడా రెడీ అయిపోయింది. చపాతీ చేసుకుని మేము ఈవినింగ్ టిఫిన్ అయితే చేసేస్తాము. ఇది మార్నింగ్ తీసిన వీడియో అన్నమాట. నేను సండే అదే ఈరోజు నైట్కి ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు కూడా చేసుకుని చక్కగా ఇలా ఎంజాయ్ చేయండి. చూడండి, కూర అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఉప్పు అయితే సరి చూసుకోండి. కూర అయితే చాలా టేస్టీగా అయితే వచ్చింది, పుల్ల పుల్లగా చాలా బాగుంది. మీరు కూడా చింత చిగురుతో చికెన్ కర్రీ ఇలా చేసుకుని చక్కగా చపాతీ చేసుకుని ఎంజాయ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చపాతీ చేసాను, చికెన్ కర్రీ కూడా వేసుకున్నాను. ఇలా చక్కగా చపాతీ చేసుకుని నైట్ చింత చిగురు చికెన్ కర్రీతో అయితే ఎంజాయ్ చేయండి. మార్నింగ్ రైస్లోకి అయితే బాగుంది చాలాను. సరేనా ఫ్రెండ్స్, వీడియో నైట్కి అప్లోడ్ చేస్తాను. అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా, బాయ్.